హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ మరి సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రాజెక్టుల కింద వాగులు ఉంటే, కాలువ ఉన్న అలాంటి ప్రాంతాల్లో కూడా టోన్స్ ఉంటాయా అంటే బ్లాక్ టోన్స్ అనేది ఎక్కువ కూడా ప్రాజెక్టు కింద ఉన్న వాగుల్లో ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజ్ మరి సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. చాలా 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 ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈరోజు నిజంగా ఇలాంటి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి ఈరోజు ప్రాజెక్ట్ కింద పారే నీళ్ళల్లో కూడా ఈరోజు మనం టోన్స్ చూస్తున్నాం. చాలా అద్భుతమైన టోన్స్ ఈరోజు మనకి బ్లాక్ టోన్స్ అనేవి దొరుకుతాయి. Thank you, thank you. Me Paderu diamond Raj. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. నేను వెళ్ళే ఈ ప్రాంతం చాలా సంవత్సరాల క్రితం ఇది ఒక ప్రాజెక్ట్. ఇలాంటి ప్రాజెక్ట్లో అప్పట్లో కూడా కొన్ని లక్షల మంది కార్మికులు పనిచేశారు. కాబట్టి ఎక్కువ ప్రాజెక్టు ఉన్న ప్రాంతాల్లో కూడా టోన్స్ అనేది మనం 100% మనం వెతకవచ్చు. కాబట్టి అలాంటి మంచి లొకేషన్, మంచి వీడియో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మీరు చూస్తున్నారు, ఈరోజు నేను ప్రాజెక్టు దిగు భాగానికి వెళ్తున్నాను. ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ప్రతి కామెంట్ కూడా తెలియపరచండి. మనం చూస్తున్న ఇదంతా ప్రాజెక్టు. ఇలాంటి ప్రాజెక్టు కట్టడాల దగ్గర 100% మనకి టోన్స్ అనేది చాలా ఈజీగా మనకి దొరకడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి లొకేషన్ ఎక్కడ ఉన్నా విడిచిపెట్టొద్దు. ఎలాంటి ప్రాజెక్టు మీకు అందుబాటులో ఉంటే ఆ ప్రాజెక్టు దగ్గర టోన్స్ కోసం ఖచ్చితంగా మీరు అందరూ కూడా వెతకండి. ఈ ప్లేసు ఎందుకు బాగా నిలవుందంటే పర్యాటకులు కూడా ఎక్కడెక్కడి నుండో ఈ ప్లేస్కి వస్తూ ఉంటారు. అందుకనే నేను చూపించే ప్లేస్ అంతా కూడా బాగా ఎక్కువగా ప్రజా వెళ్ళిన దృశ్యాలు మనకు కనపడుతున్నాయి. ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు ఇదంతా అప్పు, మళ్ళీ చాలా పైనుండి కింద దిగుతున్నాను. చాలా జాగ్రత్తగా ఇలాంటి ప్లేస్లో మనం దిగాలి, ఎందుకంటే ఇదంతా కూడా ఫారెస్ట్ ప్రాంతం ఇది. చూస్తున్నారు, ప్రతి అడుగు స్టెప్ కూడా మనం చాలా జాగ్రత్త, బాగా కిందకు వెళ్ళాలి. కిందకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. నేను చూపించేది కూడా ప్రాజెక్ట్కి సమీపంలో ఉన్న టోన్స్ రాయలు. ఇలాంటి రాళ్ళ దగ్గర ఖచ్చితంగా మనం చాలా జాగ్రత్తగా టోన్స్ కోసం వెతకడానికి అనువైన ప్రదేశం ఇవి.
అబ్బో అమ్మ, ఎందుకంటే మనం అప్పుల నుండి దిగాలి కదా. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా చాలా అప్పు, అంటే పైనుండి నేను దిగొస్తూనే ఉన్నాను. అంత పైనుండి కిందకి ఈరోజు నా ఫాలోవర్స్ అందరూ కూడా మంచి వీడియో చూపించాలన్న ఉద్దేశంతోనే రిస్క్ అయినా ఇలాంటి ప్లేస్లో మీకు చూపిస్తున్నాను. ఇదంతా టోన్ సంబంధించింది ప్రదేశాన్ని చూపించబోతున్నాను. ఇదంతా కూడా పైనుండి అప్పటి నుండి కింద దిగాలి. చాలా నేను వేగంగా పరిగెడుతున్నాను, అయినా సరే ఇలాంటి ప్లేస్లో చాలా జాగ్రత్త దిగాలి. ఇది ప్రాజెక్ట్ కింద దిగు భాగంలో నేను టోన్స్ కోసం ఆల్రెడీగా వెతుకుతున్నాను, మీకు చూపించబోతున్నాను. ఇలాంటి ప్రదేశంలో మంచి మంచి టోన్స్ ఉంటాయి. మీరు చూస్తున్నారు ఎక్కువ ప్రాజెక్టుకి అంత పైనుండి ఎప్పుడైతే మనకి వర్షాలు వస్తాయో చాలా స్పీడ్గా వాటర్ స్టోరేజ్ అయినప్పుడు ఇలాంటి ప్రదేశాలు కానీ మనం రిస్క్ అయినా సరే దిగితే ఖచ్చితంగా మీకు అది లాంగ్లో కొన్ని చూసారు, మీకు టోన్ సంబంధించి చూపిస్తాను. ఎస్, ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్ళాలి. అంటే ఇలాంటి ప్లేస్లో, ఇలాంటి వాటర్ ఉన్న ప్లేస్లో 100% మనకి టోన్స్ అనేది ఖచ్చితంగా మనకి ఎక్కువ శాతం దొరుకుతాయి. ఇవి టోన్కి సంబంధించిన ప్లేస్ దగ్గరకు వచ్చాను. మనం అనువనువున ఇలాంటి ప్లేస్లో చాలా జాగ్రత్త మనం వెతికితే ఈ టోన్స్కి అనువైన ప్రదేశం ఇది. ప్రాజెక్టు సమీపంలో ఉన్న ప్లేస్ ఇవి. ఇవి దిగటానికి ఈరోజు చాలా రిస్క్ పడాలి. పైగా నేను ఇలాంటి ప్రాంతంలో ఒక్కరిని వచ్చాను. మీకోసం ఈ వీడియో చూపించబోతున్నాను. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా మీరు ఆఫ్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీరు చూస్తున్నారు ఈ ప్లేస్లో ఎక్కువ ప్రజలు వచ్చినప్పుడు అవతల వెళ్ళకుండా కానీ రిస్క్ చేసి ఇలాంటి ప్లేస్లో నేను మరలా దిగుతున్నాను. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కాబట్టి టోన్స్ అనేది ఇలాంటి ప్లేస్లు కూడా మనం ఎత్తుకోవచ్చా అన్న దాని మీద ఈరోజు మీకు నేను చూపించాను. అంటే ఎక్కువ ఆకులు ఉన్నాయి, అయినప్పుడు కూడా ఇలాంటి ప్రదేశంలో టోన్స్ దొరుకుతాయి, వెతకవచ్చు అనే విషయాన్ని మీకు చూపించబోతున్నాను. దిగటానికి దిగవచ్చు కానీ మరలా పైకి వెళ్ళేటప్పుడు చాలా కష్టం దిగాలంటే. ఓ ఓ జారిపోతున్నా, అబ్బో! ఎస్. కాబట్టి కొంచెం మనం దిగేటప్పుడు కూడా ఇలాంటి ప్లేస్లో చాలా జాగ్రత్త దిగాలి మనం. నేను చాలా అప్ప నుండి దిగుతున్నాను ఈ ప్లేస్లో. మీకు చూస్తున్నాను, చాలా అప్ప నుండి వాటర్ ఎంత ఉందో, చాలా కిందకు వచ్చాను. ఇప్పటికీ ఎట్లా దిగాలని చూస్తున్నాను. ఆల్రెడీ వచ్చేసాను ఆ ప్లేస్ దిగటానికి, చూపించడానికి. కానీ ఇక్కడ కొంచెం స్లిప్పర్స్ ఉన్నాయి, జారిపోతాయి. మీకు ఆల్రెడీగా ఈ ప్లేస్లో నుండి మీకు ఎంత అప్ప నుండి పైకి దిగి వచ్చిందో చూసారా. ఇదంతా నేను టోన్స్ కోసం మీకు చూపించడానికి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ వీడియో. ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను ప్రస్తుతం ఇలా ప్లేస్లో అడుగు పెట్టకూడదు, దీని మీద అడుగు పెట్టాలి. ఇది ఇరిగిపోద్దేమో చూసారా మీరు. ఇది కానీ ఇరిగిపోతే మనం జారిపోతాం. అయితే మనం ఏదన్నా ఒక సపోర్ట్ తీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనం ఇలాంటి సపోర్ట్ లేకపోతే ఇలాంటి ఇరిగిపోయినప్పుడు ఖచ్చితంగా మనం ఏం లేదు, ఇక ఆ లోయలో వెళ్ళి పడిపోతాం. చాలా జాగ్రత్తగా ఈ ప్రాంతంలో దిగాలి. టెన్షన్ టెన్షన్ ఉంది. ఏ మాత్రం ప్లేస్ అదుపు తప్పితే ఇక డైరెక్ట్గా ఆ లోయలో పడిపోతాం. అయ్య బాబోయ్! ఇలాంటి ప్లేస్లో టోన్స్ అనేది ఎక్కువగా మనకి లభ్యమవుతాయి. ఎలాంటి ప్లేస్ తీసుకొచ్చింది చూసారా? అంటే ప్రాజెక్ట్ ఉన్న ప్రాంతంలో ఎక్కువ శాతం టోన్స్ అనువైన ప్లేస్. చాలా అప్ప నుండి వచ్చింది, మీకు చూపిస్తున్నాను. ఇలాంటి ప్లేస్ అంతా టోన్స్కి అనువైన ప్లేస్. చాలా పైన అడవుల్లో ఉండి మీకు చూపిస్తున్నాను. ఇప్పటికే చాలా ప్లేస్కి వచ్చాను. ఇవన్నీ ఊగుతున్నాయి. ఏమాత్రం స్లిప్ అవుతే చాలా డేంజర్ ప్లేస్ ఇది. ఇది ఓన్లీ దారే కానీ కొంచెం మనం ఇప్పటివరకు మనుషులు వెళ్ళలేదు కాబట్టి పాములు తేలు ఉంటే చూసి ఇలాంటి ప్లేస్లో వెళ్ళాలి. సుమారు ఆ ప్లేస్కి వచ్చేసాను. కానీ వా, టోన్స్ ఆ ప్లేస్లో పెద్ద పెద్ద టోన్స్ ఉన్నాయి. మనం జాగ్రత్త ఎతకాలి. ఇప్పటికి నేను చాలా అప్పలో ఉండి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. చాలా కిందకి దిగాలి. నేను దిగేటప్పుడు నాకు ఆధారం సపోర్ట్ ఏం లేదు. బహుశా ఇది ఒకటే సపోర్టు. కాలు అక్కడ పెట్టాలి. చాలా జాగ్రత్తగా దిగాలి. అబ్బో, ఏం లేదు, ఒక్కసారి స్లిప్ అయింది. అమ్మా. ఇదంతా కూడా చాలా భయం వేస్తుంది.
ఇక్కడ ఏం జరిగినా మనల్ని ఇక చూసి పట్టించుకోవాలి ఉండదు. ఎందుకంటే చాలా లోపలికి వచ్చాను. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో తెలియపరచండి. ఎలాంటి ప్లేస్లో దిగానో చూసారా? ఏ మాత్రమే నా జారితే ఇంకేమైనా ఉందా నా పని. అమ్మ, అయినా నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో కోసం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో తెలియపరచండి. వచ్చేసాం ఫాలోవర్స్, నేను చూపించే ఈ లొకేషన్ కాలువల్లో కూడా ప్రాజెక్ట్ కింద ఇలాంటి టోన్స్ ఉంటాయా అన్నది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఎంత పైన అప్పటి నుండి దిగాను. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో, చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈరోజు మీకు చూపించబోతున్నాను. పెద్ద పెద్ద టోన్స్ ఉన్నాయి. ఇవి కూడా మనం మార్కెట్లో సేల్ చేయొచ్చు. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఎంత పెద్ద టోన్స్ చూసారా? అసలు ప్రాజెక్ట్ కింద కూడా, ప్రాజెక్ట్ వెళ్ళే వాటర్లో కూడా ఇలాంటి టోన్స్ ఉంటాయి. మీకు ఇలాంటి ప్లేస్ తీసుకొచ్చాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. ఎన్ని పెద్ద టోన్స్ ఇక్కడ కానీ మనకి వచ్చినందుకు నా ఫాలోవర్స్ మంచి టోన్ చూపించాలి. అమ్మ, ఇవన్నీ కూడా టోన్ సంబంధించిన చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో. నేను వెళ్ళే ఇలాంటి ప్లేస్లో కూడా ఎక్కువ ఫామ్లు ఉంటాయి, మనం చూసి అడుగు పెట్టాలి. అంటే టోన్స్ పెద్దవి కాబట్టి వాటర్ ఉంటుంది. వాటర్ కూడా చాలా బ్లాక్ ఆకారంలో ఉంది కాబట్టి మనం ఇలాంటి ప్లేస్లో టోన్స్కి వచ్చినప్పుడు చాలా పెద్ద టోన్స్ మనకు దొరుకుతాయి. అయినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మనం ఆ టోన్స్ని అబ్జర్వ్ చేసి చూస్తూ మనం ఎతకాలి. నిజంగా ఇలాంటి ప్లేస్లో మనం రాళ్ళు అనుకుంటున్నాం. చాలా సందర్భాలు కాలువల్లో రాళ్ళు ఉంటాయి, బండలు ఉంటాయి అనుకుంటాం. కానీ మరి మీకు అంత పెద్ద అప్పులో నుండి ప్రాజెక్ట్ వాటర్ వల్ల ఖచ్చితంగా మనకి ఎక్కువ సంఖ్యలో టోన్స్ అనేది ఇలాంటి ప్రాంతంలో మనకు లభ్యమవుతాయి. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. ఇలాంటి ప్లేస్లో మనం చాలా జాగ్రత్తగా టోన్స్ కోసం అన్వేషణ చేయాలి. మీకు అన్వేషణ చేస్తూ చూపిస్తున్నాను, ప్రాజెక్టు ప్రవహించే ప్రాంతాలు కూడా టోన్స్ వెతకవచ్చు అని. ఇది రాళ్ళ లోపల చూపిస్తున్నాను. అది మనం లోపలికి చెయ్యి పెట్టకూడదు, ఎందుకంటే ఏమైనా ఉండొచ్చు ఇక్కడ. దయచేసి మీకు చూపిస్తున్నాను ఇలాంటి ప్లేస్లో అది లోపల భాగం అది. జస్ట్ దయచేసి నా ఫాలోవర్స్ గమనించండి. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టోన్స్ వెతుక్కుంటూ ఉన్న అన్వేషణలో నా దగ్గర ఆల్రెడీ వాటర్ కూడా చాలా వరకు అయిపోయింది. ప్రస్తుతం ఇప్పుడు ప్రాజెక్ట్ వాటర్, ఇది ప్రాజెక్ట్ వాటర్ మీకు చూపిస్తున్నాను. ఈ వాటర్ ఎట్టి పరిస్థితుల్లో మీరు టోన్స్ కోసం వచ్చినప్పుడు ఈ వాటర్ తాగకూడదు. ఇది కొండల నుండి వాటర్ వస్తుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ మీరు చూస్తున్నారు, ఒక ఆకు ఉంది, ఆకు నుండి బండ కింద వాటర్ పడుతుంది. ఈ వాటర్ తాగొచ్చు, కానీ అది ఎవరికంటే మీరు చూపిస్తున్నాను. ఇట్లా మీరు చూడండి, పైదాకా మీకు బండ నుండే వాటర్ వస్తుంది, బండ నుండి వాటర్ వస్తుంది. జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. అట్లా కొండ నుండే వాటర్ అనేది వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గమనించండి, స్టోన్స్కి వెళ్ళినప్పుడు ఈ వాటర్ మనం ఎందుకు తాగకూడదంటే, ఈ కొండలో ఉన్న వాటర్ ఈ కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలకు, ఇక్కడ తాగే వాళ్ళకి ఇది అనువైంది. వాళ్ళకి ఇది షేప్, మనకి షేప్ కాదు, చాలా ప్రమాదం. అందుకనే ఇలాంటి ప్రాంతం వచ్చినప్పుడు ఖచ్చితంగా సపరేట్గా మనమంటూ వాటర్ తీసుకురావాలి. కానీ వాటర్ చాలా బాగుంది, చాలా బాగుంది వాటర్. చూసారా, సూపర్. అయ్యో, కానీ ఇది ఎక్కువ మంచి వాటర్, కానీ ఇది ఇలాంటి పరిస్థితులు వాటర్ మనం తాగకూడదు. కాబట్టి ఇలాంటి ప్రాంతం టోన్స్కి వచ్చినప్పుడు వాటర్ అయితే మనకు కనపడుతుంది. మరి మీరు చూసారా ఎంత బాగుందో వాటర్, నేను జూమ్ చేస్తున్నాను. కాబట్టి ఇది మనకి మాత్రం అంత మాత్రం షేప్ వాటర్ కాదు. ఎందుకంటే ఇది కేవలం అడవుల్లో ఉండి ఈ ప్రాంతంలో నివాసం ఉండి ఈ ప్రాంత ప్రజలకు మాత్రమే ఈ వాటర్ తాగాలి. లేదా వెంటనే టైఫాయిడ్, మలేరియా, రకరకాల డెంగ్యూ జ్వరాలు వస్తాయి. కాబట్టి ఇది ఎక్కువగా మాలాంటి ఆ పోడు భూమి ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి అనుకూలమైనదని చాలామంది చెప్తుంటారు. వాళ్ళకి ఇది అనువైన ప్లేస్, అనువైన వాటర్. ఇప్పుడు నేను చూపించే ఇవన్నీ కూడా మంచి మంచి టోన్స్. అయితే ఇవి కూడా మనం ఈ టోన్స్ మార్కెటింగ్ చేయొచ్చు. అయితే ఈరోజు నేను ఒక టోన్స్ చూపించబోతున్నాను. ఎస్, మీరు చూస్తున్నారు, ఇది మనం మార్కెటింగ్ చేయడానికి బ్లాక్ టోన్స్. ఎంత పెద్ద చూసారా, చాలా బాగుంది. ఇవి కొంతమంది విగ్రహాలు అవి చేసుకుంటారు. కొంతమంది వీటిలో ఆ మనిషికి సంబంధించిన సింబల్ శిల్పకారుడి దగ్గరికి వెళ్ళి చెక్కుకుంటారు. కాబట్టి ఆయా రంగంలో ఆయా ఆకారాలతో ఇలాంటి టోన్స్ మనం చెక్కుని దాన్ని మార్కెటింగ్ చేయొచ్చు. బ్లాక్ టోన్స్ ఉన్న ప్రాంతంలో ఇలాంటి చెట్లు ఉంటాయి. మనకి బ్లాక్ టోన్స్ ఉన్న ప్రాంతానికి అనువైన ప్లేస్ ఇది. చూస్తున్నారా, చాలా బాగున్నాయి. ఈ చెట్లు కూడా మనం మార్కెటింగ్ చేయొచ్చు. మనం ఎప్పుడైతే నర్సరీ ఉంటుందో, నర్సరీ కాడ ఇళ్ళల్లో చూసారా మీరు, అసలు ఎంత బాగుందో. ఓ చూసారా ఆకు, అస్సలు మన ఇంటికాడ పెరట్లో పెట్టుకుంటే ఉంటుంది. ఇది నిజంగా మార్కెటింగ్ చేస్తే తక్కువలో తక్కువలో 300 నుండి 500 వరకు మనం కుండీలు పెట్టుకుని ఈరోజు నేను చూపించే వీటిని కూడా మార్కెటింగ్ చేయొచ్చు. అంటే బ్లాక్ టోన్స్ ఉన్న ప్లేస్లో ఈ చెట్లు ఉంటాయి.
ఇలా నేను చూస్తే చాలా వరకు ఈ కాలువ మీద టోన్స్ కోసం మనం అన్వేషణ చేయొచ్చు. ఇలాంటి ప్లేస్కి వచ్చిన తర్వాత వాటర్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త ఉండాలి. నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కాలువల్లో టోన్స్కి అనుకూలమైన ప్లేసులు ఇవి. టోన్స్ అన్వేషణలో బ్లాక్ టోన్స్ కూడా ఈరోజు మార్కెట్లో చాలా రేటు పలుకుతుంది. కాబట్టి ఎక్కువ మనకి బ్లాక్ టోన్స్ ఎలాంటి ప్రదేశంలో ఉంటుందంటే ప్రాజెక్టులు ఉన్న ప్రాంతంలో, అంటే చాలా స్పీడ్గా స్టోర్ అవుతుంటుంది కాబట్టి అలాంటి ప్లేసులోనే ఎక్కువ బ్లాక్ టోన్స్ అనేది మనకు దొరుకుతాయి. ఇప్పుడు వాటి కోసం మీకు అన్వేషణలు చూపించబోతున్నాను. చూసారా బ్లాక్ టోన్ ఎంత పెద్దదో, బా చాలా బాగుంది. ఇలాంటివి కానీ మనం మార్కెటింగ్ చేయగలిగితే ఇక మనకి ఎప్పటికీ డబ్బే డబ్బు. ఇలాంటి బ్లాక్ టోన్స్ ఈరోజు మీకు చాలా వండర్ఫుల్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలిప. ఈ టోన్ చూసారా ఎంత అందంగా ఉందో. చాలా పెద్ద పీత కూడా కనపడింది, పీత వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా మరి బ్లాక్ టోన్స్ ఎక్కువగా మనకు దొరికే ప్రదేశాలు ఇవి. మీకు చూపించబోతున్నాను. ఇలాంటివి మనం మార్కెటింగ్ చేయొచ్చు. ఇక మనకి మంచి టోన్స్ ఇవి మార్కెటింగ్ చేయడానికి. ఇవన్నీ కూడా మార్కెట్ నుంచి మంచి టోన్స్ ఇవి. టోన్స్ ఎంత బాగుందో అంటే సృష్టిలో ఇవి మార్కెటింగ్ చేస్తే మనకి డబ్బులే డబ్బులు. చాలా చాలా బాగుంది ఈ టోన్స్ చూసారు మీరు. అంటే ఈ చిన్న టోన్సే ఒక ప్రపంచంలాగా మీకు కనపడుతుంది. అసలు ఎంత బాగుంది టోన్స్. ఇవన్నీ కూడా మనం మార్కెటింగ్ చేయవచ్చు. అయ్య బాబో ఎంత బాగుంది ఈ టోన్స్ చూసారా. ఇలాంటి ప్లేస్లో మనం కూడా వస్తూ అంటే కాలువకి అనువైన ప్లేస్లో మనం ఏం చేశానంటే కొంచెం గడ్డున్న ప్లేస్కి వచ్చాను. మనం చూస్తున్నాం. ఎస్ చూసారా, ఒక అద్భుతమైన tones. Very good. Okay okay, ఎంత బాగుంది చూసారా, ఎంత న్యాచురల్గా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా విలువైనవి, మార్కెట్లో మంచి విలువ అమ్ముకోవచ్చు. చాలా అద్భుతమైన టోన్స్ అనేది దొరికింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలుపుతాను. Thank you. ఇవన్నీ టోన్స్ అన్వేషణ చేసేటప్పుడు కొన్ని ప్రాంతాలు. హలో, ఒక్కసారి మనం ఇలాంటి లొకేషన్ మనం వెతికేటప్పుడు చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ వీడియో. ఇది ప్రాజెక్ట్ కింద ఏ యొక్క కాలువ అవుతుందో ఎక్కువ మన బ్లాక్ సంబంధించిన టోన్స్ దొరుకుతాయి. ప్రతిదీ కూడా మనం మార్కెటింగ్ చేయొచ్చు. ఈరోజు ఈ టోన్స్ అన్వేషణలో మీకు ఈరోజు ఒక అద్భుతమైన టోన్స్ మీకు చూపించబోతున్నాను. నాకు ఒక మిత్రుడు చెప్పాడు, సార్ పలానా ఏరియాలో నేను వెళ్ళాను, ఒకసారి మీరు ఒక వీడియో చేయండి అన్నారు. కాబట్టి నేను ఈరోజు ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you. వచ్చేసాం. ఎస్ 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 ఎస్, చూసారా అద్భుతమైన టోన్స్. అబ్బాబ్బాబ్బా, ఎస్, చాలా అద్భుతం. ఎస్ ఎస్ ఎస్, సేమ్ ఒక చేప ఆకారంలో ఉంది టోను. ఎస్ ఎస్, అర్రే టోన్ అనుకున్నాను, వాటర్ రంగు మారిపోయింది. ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత నేను చూపించబోతున్నాను. ఇదంతా కూడా బ్లాక్ టోన్స్ ఎక్కువ దొరికే ప్లేస్. ప్లేస్ అంతా కూడా ఎక్కువ బ్లాక్ టోన్ దొరికే ప్లేస్ ఇది. మనం జాగ్రత్తగా వెతకాలి. కాబట్టి మనం చూస్తున్నాం, ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మనకి బ్లాక్ ఆకారంలో ఉంటాయి టోన్స్, చాలా జాగ్రత్త వెతకాలి. నేను ఆ ప్లేస్కి వచ్చేసాను, చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకు ఒక టోన్ అనేది మీకు చూపించబోతున్నాను. ఎస్ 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 ఎస్, చూసారా ఇట్లాంటిది కూడా బ్లాక్లో బ్లాక్ టోన్ ఎంత బాగుందో చూసారా. కాబట్టి ఇలాంటి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి మంచి మార్కెటింగ్ మనం చేయొచ్చు. అంటే టోన్స్ అనేది ఇలాంటి ప్లేస్లో మనం ఎదిగితే 100% ఎంత బాగుందో చూసారు మీరు. కాబట్టి great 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 great. ఇలాంటి టోన్స్ అనేది మనం చూపిస్తూ పోతున్నాను. మరొకటి కూడా ఎస్ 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 ఎస్. కాబట్టి ఇవి మనకి బ్లాక్ ఆకారంలో ఖచ్చితంగా కొన్ని టోన్స్ అనేవి ఉంటాయి. ఇవి కూడా మార్కెట్లో మంచి రేటు ఉన్నాయి. కాబట్టి మనం చూస్తున్నాం. Thank you. ఇలాంటివి ఇలాంటి ప్రదేశాలు మాత్రమే దొరుకుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజ్. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.